ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు గల వార ఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులా రాశి వారికి 5వ ఇంట్లో శని ఉంచడం వల్ల ఈ వారం మీ దృష్టిని ఆకర్షించే అన్ని పెట్టుబడి పథకాలకి తొందరపడకుండా గుర్తుంచుకోండి మరియు వాటి గురించి మరింతగా వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు మీకోసం ఏదైనా చర్య తీసుకోవడం ఆర్థికంగా హానికరం. అందువల్ల ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోండి. తులా రాశి వారికి ఈ వారం జీవితంలో కొత్త అవకాశాలను తలుపుల్ని తెరుస్తుంది. ఈ వారం అదృష్టం మీ తలుపు తడుతుంది, కానీ దాని ప్రయోజనాన్ని పొందడానికి మీరు ఇతరులపై ఆధారపడకుండా మీ స్వంత కృషి మరియు ప్రయత్నాల్ని విశ్వసించాల్సి ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకి వెళ్లాలని లేదా వ్యాపారం చేయాలని చాలా కాలంగా కలలు కంటున్న వ్యక్తులు ఈ వారం గొప్ప విజయాన్ని పొందవచ్చు. విదేశాలకి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం ఉద్యోగస్తులకి అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. కోరుకున్న స్థలంలో బదిలీ లేదా ప్రతిష్ట కోరిక నెరవేరుతుంది. జర్నలిస్టులు, స్క్రిప్ట్ రైటర్లు మరియు పరిశోధకుల వంటి రచనా పనికి సంబంధించిన వ్యక్తులకి కూడా ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. వీరికి రచన, చదువులు మొదలైన వాటి పట్ల మొగ్గు పెరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో గడుపుతారు. వారం చివరి భాగంలో మీరు ఇంట్లో మతపరమైన మరియు శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం కూడా పొందుతారు. సంబంధాల కోణం నుండి ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. తోబుట్టువులు మరియు తల్లిదండ్రులతో మీ సంబంధాలు మొదలైనవి స్నేహపూర్వకంగా ఉంటాయి. వారం ద్వితీయార్థంలో ఆత్మీయుల రాక వల్ల ఇంట్లో సంతోష వాతావరణం ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీరు మీ ప్రేమ భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైన బహుమతిని పొందవచ్చు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం భార్గవాయ నమః అని ప్రతిరోజు ఈ 15 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 8, 10 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.